నమస్తే అండి, నేను rajak. నిన్నటి నుంచి ఒక విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మరి ముఖ్యంగా మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తా, చిరంజీవి గారిని టార్గెట్ చేస్తా, రామ్ చరణ్ గారిని టార్గెట్ చేస్తా రకరకాల పోస్టులు పెట్టడం అయితే జరుగుతుంది. Barbell pitch meetings alias Sushanth Reddy అనుకుంటా, ఏదేమైనప్పటికీ కూడా ఒక రెడ్డి. అయితే ఇతను వచ్చేసి మూవీ రివ్యూస్ ఇస్తూ ఉంటాడు. అయితే ఏంటంటే రీసెంట్గా ఒక ఇష్యూ అయితే జరిగిందనమాట. ఏమంటే ఇతని మీద ఒక ఫాదర్ అండ్ his son ఇద్దరు కలిసి ఇతనికి ఒక కోర్టు నుంచి ఒక కేసు దానికి సంబంధించి నమోదైనట్టుగా అతను చెప్పుకురావడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. అతని మీద ఒక కేసు ఫైల్ చేశారన్నట్లుగా ఢిల్లీ హైకోర్టులో. సో అసలు ఈ కేసు ఏంది, దీన్ని పెట్టింది మెగాస్టార్ చిరంజీవి గారని, రామ్ చరణ్ గారని, ఫాదర్ అండ్ సన్ వీళ్ళిద్దరు కలిసే పెట్టారన్నట్లుగా ఒక రకమైన ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. అయితే ముందుగా గమనించండి, ఈ పని చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు కాదు, రామ్ చరణ్ గారు కాదు. ఇతను వచ్చేసి ట్రిగ్గరింగ్ పాయింట్స్ చేస్తూ Cinema రివ్యూస్ని నెక్స్ట్ లెవెల్లో ఎంత ఏ స్థాయికి ఇవ్వకూడదు ఆ స్థాయికి ఇచ్చేస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి కాలినోడు ఎవడో ఇచ్చేసి ఉంటాడని చెప్పేసి అనుకొని ఉంటారు. ఎందుకంటే ఆ వీడియోలో మైక్ అని చెప్పేసి మాట్లాడడం కూడా జరిగింది. అప్పుడు మైక్ ఎప్పుడైతే అన్నాడో ఇది మెగా ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళే చేయించారు, వీళ్ళ సినిమాలకు రివ్యూలు ఇచ్చాడు కదా, రీసెంట్గా వచ్చినటువంటి గేమ్ చేంజర్ కావచ్చు, మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలకు కావచ్చు, అదేవిధంగా వరుణ్ తేజ్ మట్కాకి కావచ్చు, అదేవిధంగా సాయిధరమ్ తేజ్ సినిమాలకు కావచ్చు, అదేవిధంగా చాలామంది హీరోల సినిమాలకు ఇచ్చాడు. కానీ మెగా ఫ్యామిలీ విషయంలో pawan kalyan గారి Cinema ట్రైలర్లు వచ్చినా టీజర్లు వచ్చినా ఇతను చేసేటటువంటి రచ్చ చిన్న చితికైతే కాదు, చాలా పెద్దగానే చేస్తుంటాడు. అందుకని చెప్పేసి మెగా ఫ్యామిలీనే ఇది చేసిందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారన్నమాట. వాస్తవం గమనించండి, మెగా ఫ్యామిలీ అలాంటి పనికిమాలిన పంచాయతీలు పెట్టుకోదు. వాళ్ళని కొన్ని సంవత్సరాల పాటు అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేస్తే కూడా ఏ రోజు బయటకు వచ్చి మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారేంటి, మా స్థాయి ఏంటి, మీకు ట్రోల్ చేయాల్సినంత అవసరం ఏముంది అని చెప్పేసి ఏనాడు కూడా మాట్లాడాల. అదేవిధంగా ఫ్యాన్ వార్స్ జరుగుతూ ఉంటాయి. చివరాఖరికి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన టైంలో అతి హేయంగా నీచంగా తన కుటుంబ సభ్యుల గురించి కూడా దారుణాతి దారుణంగా మీడియా సంస్థలో వార్తలు వచ్చినా కానీ మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాల నుంచి తప్పుకున్నారు తప్ప ఏ మీడియా సంస్థని నిందించలేదు, ఏ వ్యక్తిని కూడా వ్యక్తిగతంగా దూషణ పర్వాలు ఎక్కడ కూడా చేయలేదు. నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ పర్సన్, ఈ రివ్యూలు ఇచ్చేటటువంటి పర్సన్ ఫాదర్ అండ్ సన్ అని చెప్పడంతో మెగాస్టార్ చిరంజీవి గారు రామ్ చరణ్ గారి సినిమాలకు సంబంధించి చెప్పాడు కదా ఇటీవల కాలంలో, కాబట్టి వాళ్ళే ఈ పని చేశారని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి ఇదంతా కూడా చెప్పాల్సి వస్తుంది. చిరంజీవి గారు మీద కోడిగుడ్లు లేపించినటువంటి వ్యక్తుల్ని వదిలేసినారు. అదే చిరంజీవి గారి గురించి పదే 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 తిట్టమని ప్రోత్సహించినటువంటి వ్యక్తుల్ని వదిలేసినారు. అదేవిధంగా ఇదే మెగా ఫ్యామిలీకి సంబంధించి pawan kalyan గారి తల్లి, చిరంజీవి గారి తల్లి అయినటువంటి అంజనమ్మ గారిని అతి దారుణంగా దూషించినటువంటి శ్రీరెడ్డి లాంటి వాళ్ళని కూడా క్షమించేసినారు. అంత క్షమాగుణం ఉన్నటువంటి వ్యక్తి ఏదో చిన్న ట్రోల్ చేస్తున్నాడని చెప్పేసి కేసు పెడతాడా? మనకు అనుకోవడానికైనా సిగ్గుండాలి కదా. చిన్న ట్రోల్కి ఈ రోజుకి కూడా నిత్య విషం చల్లేటటువంటి మీడియా సంస్థలో, సోషల్ మీడియాలో మెగాస్టార్ చిరంజీవి గారిని అతి నీచంగా, వయసుతో కూడా సంబంధం లేకుండా, నిన్న మొన్న మేసాలు నూనూగు మేసాలు కూడా రానట్టు కూడా అతని వ్యక్తిత్వాన్ని మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాడిని కూడా చిరంజీవి గారు ఎప్పుడూ కూడా దూషించిన దాఖలాలు లేవు. అలా అని చెప్పేసి వాళ్ళు ఏమాత్రం కూడా కేర్ చేయలేదు, అసలు ఏం మాత్రం కూడా వాళ్ళకి రెస్పాన్స్ ఇయ్యలేదు. అలాంటి వ్యక్తి ఈ బార్బెల్ పిచ్ మీటింగ్స్కి చేస్తాడంటే, అదే కేసు వేపిస్తాడంటే ఎలా అనుకున్నారు? ఇంకా అసలు విషయంలోకి వెళ్తే మనందరికి కూడా తెలిసిందే, ఒక ఫ్యామిలీకి సంబంధించి సోషల్ మీడియాలో గత కొన్నేళ్లుగా ట్రోలింగ్ అయితే జరుగుతుంది. వాళ్ళు మాట్లాడిన మాటల విషయంలో కావచ్చు, వాళ్ళు చేసేటటువంటి పనుల విషయాన్ని కూడా ప్రతినిత్యం కూడా ట్రోలర్స్ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏది చేసినా సరే కుటుంబ సభ్యులు అందరూ కూడా, ఒక్కళ్ళని లేదు, అందరూ ఏది మాట్లాడినా నెక్స్ట్ డే అది ట్రోలింగ్ అవుతుంది అనమాట. కాబట్టి ఆ కుటుంబం చర్యలు తీసుకునే దానిలో భాగంగా ఢిల్లీ హైకోర్టుకు కూడా వెళ్ళారనమాట. మా గురించి, మా ఫ్యామిలీ గురించి ఎవరైతే నెగిటివ్ వీడియోస్ చేస్తారో, లేదంటే మా యొక్క వాల్యూస్ని తగ్గించే విధంగా వీడియోలు చేస్తారో ఆ వీడియోస్ అన్నింటినీ కూడా డిలీట్ చేయమని చెప్పేసి హైకోర్టు ద్వారా చెప్పించింది. అయితే హైకోర్టు చెప్పిన దాని ప్రకారం చాలామంది డిలీట్ చేస్తున్నారు. అయితే అలా డిలీట్ చేయని పక్షంలో కొంతమందికి నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇటీవల కాలంలో ఒక అతను కూడా ఉన్నాడు, సుహాసో చంద్రహాసో ఏదో ఉంది మొత్తానికి. సో అతన్ని కూడా అతను వచ్చేసి ఆ ఫ్యామిలీని టార్గెట్ చేసినాడు. అంటే ట్రోల్ చేసే విధంగానో లేకపోతే కామిక్ వేలో చెప్పినాడు. దానికి వాళ్ళు అఫెండ్ అయినారు. సో కేసు పెట్టారు, అది పెద్దదయ్యింది. తర్వాత అబ్బాయి జైలుకు కూడా వెళ్ళినాడు. మొత్తానికైతే ఇప్పుడు బయటకు వచ్చి మరోసారి ఆ ఫ్యామిలీ మీద మాట్లాడడం జరుగుతుంది. ఒక విషయం చెప్తా, మనకి ఒక పర్సన్ ఇష్టం లేదనుకుంటే కనుక, ఒక Cinema ఇష్టం లేదనుకుంటే అక్కడి వరకు చెప్పి వదిలేయడం వేరు, అలా కాదని చెప్పేసి వ్యూస్ వస్తున్నాయి కదని చెప్పేసి రోజు వేసుకోవడం వేరు. ఎప్పుడైతే రోజు వేసుకుంటారో చూసే వాళ్ళకు కూడా విరక్తి వస్తుంది. ఇప్పుడు మనం కూడా చిరంజీవి గారినో, జగన్మోహన్ రెడ్డి గారినో, pawan kalyan గారినో, chandrababu నాయుడు గారినో రోజు వీడియోలు పెట్టి పచ్చిబూతులు తిడుతూ ఉంటే వాళ్ళకి కాదు ఏదో టైంలో. అలా ఏదైతే Tollywood కి సంబంధించినటువంటి ఆ ఫ్యామిలీ ఉందో, అదే మంచు ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళైతే కోర్టును ఆశ్రయించడం జరిగింది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ కూడా రిక్వెస్ట్లు పంపించినారు, మీరు దయచేసి ఈ వీడియోలు రిమూవ్ చేయమని చెప్పేసి. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయలే. సో అలా చేయని పక్షంలో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే మీరు కనుక ecourts.gov.in అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట. సో అక్కడ ఎవరి మీద ఏం కేసులు పెట్టారు, ఏంది కథ అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ఆర్డర్ చూసుకుంటే కనుక ఎప్పుడు పెట్టారంటే 2024లోనే పెట్టినారు వీళ్ళందరి మీద. దీనికి సంబంధించి కంప్లీట్గా దాదాపు వచ్చేసి ఇంచుమించు ఒక 20 ఛానల్స్, 10 to 20 channels అనుకుంటా, వాటి లింక్స్తో సహా అన్నింటిని కూడా పంపించినటువంటి పరిస్థితి. సో అరే బమ్దం, అదేవిధంగా అంటే ఆ ఛానల్స్ పేర్లు చూసుకుంటే కనుక ఎవరెవరి మీద పెట్టారనేది, తర్వాత అరే బందం ట్రోలర్స్ స్ట్రీట్, నెక్స్ట్ వన్ వచ్చేసి లింగం మామ 2.0, తర్వాత బాబాయ్ ట్రోల్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి సోసో ట్రోల్స్, తర్వాత తగ్గేదేలే ట్రోల్స్, అదేవిధంగా filmy trolls, next digital diaries, barbell pitch meetings, అదేవిధంగా పి హనుమంతు, అదే ఏదైతే చిన్నపిల్లకి సంబంధించి అడ్డగోలుగా మాట్లాడిన తర్వాత కేసు పెట్టినారు కదా, వెళ్ళినాడు కదా, డార్క్ కామెడీ అని చెప్పేసి దానికి ఒక పేరు పెట్టి రచ్చ చేసినాడు కదా, సో అతని ఛానల్కి ఇలా కొన్ని ఛానల్స్కి అయితే వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. ఒక విషయం మళ్ళీ చెప్తున్నా, మనకు నచ్చలేదంటే ఆ మాట వరకు చెప్పి వదిలేస్తే పోద్ది. అలా కాదు తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి రోజు తిడతా ఉన్నాం అనుకో, వాళ్ళకు కూడా మండుతుంది. మండినప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి పంచాయతీలు చేస్తారు. ఇంకా బార్బెల్ పిచ్ మీటింగ్స్ విషయానికి వస్తే కనుక తను చెప్పింది ఏంటంటే, నేను కూడా దీనికి సంబంధించి కంప్లీట్గా నేను కూడా దావా వేయబోతున్నాను లేకపోతే ఫైట్ చేయబోతున్నాను చెప్పడం అయితే జరిగింది. ఒకటైతే చెప్తా, సినిమాని సినిమాగా చూడాలి, లేదు మనకి నచ్చలేదు మొహమ్మే చెప్పొచ్చు. ఇప్పుడు పుష్ప Cinema ఉంది, నచ్చలేదు అని చెప్పి అయిపోయా, సో ఆ మాదిరి చెప్పేయచ్చు. లేదు ఏకి పీకి పాకి అన్నిటినీ చేసి రచ్చ రచ్చ చేసిన తర్వాత ఆ సినిమాకి వెళ్దామని ఏదో ఒక మూల ఇంట్రెస్ట్ ఉన్నోడు కూడా సాగుకొట్టినటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో మరి ముఖ్యంగా ఈ రివ్యూవర్స్, మొన్న ఒక ఆయన చెప్పినాడు, ఆయన పేరు నాకు గుర్తురాట్లేదు, శ్రీకాంత్ అయ్యంగార్ అనుకుంటా, వీళ్ళందరినీ కూడా ఎలా అన్నాడంటే బాత్రూంలో ఉండేటటువంటి టాయిలెట్ సీట్ మీద ఉండేటటువంటి బ్యాక్టీరియా కంటే కూడా అతి దుర్మార్గమని చెప్పేసి మనుషులు అని చెప్పేసి రివ్యూవర్స్ గురించి మాట్లాడడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా శృతి మించి మాట్లాడితే, ఒక పరిధి దాటి మాట్లాడితే ఎవరైనా అఫెండ్ అవుతారు, అది మంచు ఫ్యామిలీ అయినా మెగా ఫ్యామిలీ అయినా. ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ విషయంలో మెగా ఫ్యామిలీ కానీ, అంటే చిరంజీవి గారు కానీ రామ్ చరణ్ గారు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీళ్ళందరి మీద కేసులు పెట్టి ఇదంతా ఏం చేయలేదు. అలా అని చెప్పేసి ఆ ఫ్యామిలీని అదే పనిగా టార్గెట్ చేస్తే వాళ్ళు కూడా చూస్తూ ఊరుకోరు. సిచ్యువేషన్ వచ్చినప్పుడు తప్పనిసరిగా అటాక్ అయితే ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ మౌనాన్ని మనం చేతకంతనంగా తీసుకోకూడదు. మౌనాన్ని చేతకరంగా తీసుకుంటే ఏమవుతుందంటే ఈరోజు మంచు విష్ణు మంచు ఫ్యామిలీ పరిస్థితి అవుతుంది. దొరికారు కదా అని చెప్పేసి రెగ్యులర్గా ట్రోల్స్ అనమాట, రెగ్యులర్గా ట్రోల్స్. ఒక్క చిన్న మాట మాట్లాడడం వల్ల వాళ్ళని ట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో దాని పర్యవసానాలు ఈరోజు సిచ్యువేషన్. సరే, బార్బెల్ పిచ్ మీటింగ్స్ వాళ్ళని ట్రోల్ చేసాడో లేదో నాకైతే తెలియదు కానీ, బట్ ఏదో ఒక మూల వాళ్ళ సినిమాకి సంబంధించి ఏదైనా మాట్లాడి ఉండొచ్చు. కన్నప్ప రాబోతుంది కదా, దానికి సంబంధించి ఏదైనా రివ్యూ చేసి ఉంటాడు, లేదంటే మిగిలిన దేనికైనా రివ్యూ చేసి ఉండొచ్చు అంతకుముందు వచ్చిన సినిమాలు. మరి ఏదేమైనప్పుడు వాళ్ళ మధ్య క్లాష్ అయితే ఏదో ఉంది. మొత్తానికి ఈ కేసు పెట్టింది అయితే మెగా ఫ్యామిలీ అయితే కాదు. సో ఆ విషయాన్ని అయితే అర్థం చేసుకో.